ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన పలువురు ఎమ్మెల్యేలతో మరియు జిల్లా ముఖ్య నేతలతో పలమనేరులో గురువారం సందడిగా మారింది. పుంగనూరులో ఇటీవల జరిగిన ఘటనకు సంబంధించి బాధితులను వెళ్లి పరామర్శించాలని పార్టీ ఆదేశించడంతో చంద్రగిరి, శ్రీకాళహస్తి, చిత్తూరు, పూతలపట్టు ఎమ్మెల్యేలు పులివర్తి నాని, బొజ్జల సుధీర్ రెడ్డి, గురజాల జగన్మోహన్, మురళీమోహన్లు స్థానిక ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి స్వగృహానికి చేరుకున్నారు. దీంతో తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద సందడి వాతావరణం కనిపించింది. ఇక్కడ అల్పాహారం విందు అనంతరం ఎమ్మెల్యేలందరూ కలిసి పుంగనూరు నియోజకవర్గంలోని కృష్ణాపురం గ్రామానికి చేరుకున్నారు. ఎమ్మెల్యేలతో పాటు జిల్లా అధ్యక్షులు CR Rajan, Jayaprakash Naidu, Palamaner cooperative super Bazar అధ్యక్షులు ఆర్వి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రాకండి. అక్కడే ఫోటో తీసుకోండి.
బసన్న. కదిలించొద్దండి.
బాబు, ముందుకు వెళ్ళండి. వాళ్ళందరూ ముందుకు పోతారు. అదే దాంట్లో ఎమ్మెల్యే.
కృష్ణ జోహార్, జోహార్.
రామకృష్ణ జోహార్.
చనిపోయినాక మళ్ళీ రెస్పాండ్ అయినారు అందరూ. పోలీస్ వ్యవస్థ అంతా ఎలక్ట్ అయ్యి ఇప్పుడు న్యాయం చేసినా కూడా మనం రాలేరు కదా.
ఈరోజు మా ఫ్యామిలీ జరిగినది ఇంకో ఫ్యామిలీ జరగకుండా ఉండాలా? అది సార్ మేము అడుగుతున్నది. ఈరోజు మాకు అయిపోయింది, ఇంకా దాన్ని వేరే ఇంకేం చేయలేము. నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీ కాకూడదు, ఇంకో కార్యకర్తకి ఇట్లా కాకూడదు అనేసి సార్.
వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లోనూ బయట తీయకుండా.
ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ ఇంటి ఏమైంది, మళ్ళా వారం 10 దినాలు మేము బెయిల్ తెచ్చుకుంటామంటే ఇప్పుడు మాకు భయం అవుతుంది. ఇద్దరు ఉండారు, వాళ్ళ నాయన ఎట్లా చేస్తారు, ఇంకెట్లా ఏమో ఇప్పుడు నాకు భయం అవుతుంది.
ఏం కాదమ్మా, ఇంకా మీ జోలికి రావాలంటేనే ఇంకొక జన్మ
ధైర్యంగా ఉండమ్మా.
కానీ అందరూ మా మీద దయచేసి మాకు నా బిడ్డకు అండగా ఉండి ఒక ధైర్యం చెప్పినారు.
పడుతుంది. మీ జోలికి రాలేరమ్మా, ఇంకా రాలేరు.
మీకు అందరికీ నమస్కారం సార్.
ధైర్యంగా ఉండండి, మీ జోలికి రాడు ఇంకా.
వాళ్ళకి ఏదన్నా మంచి సహకారం ఇస్తేనే మీ పెద్దల నుంచి మాకు వాళ్ళకి అండగా ఉంటారు సార్, ధైర్యంగా ముందుకు పోగలుగుతారు.
వాళ్ళు బయటే రాకూడదు పిల్లలు. ఇంకా కొంతమంది ఉన్నారు, మీసాలు తిరుగుతున్నారు.
ఇంకా ఈ దానికి ఇట్లు కూడా లేదా ఇట్లే ఉన్నారు అనుకో, వాళ్ళకి సపోర్ట్ లేకున్నా కార్యకర్తలకు లేకున్నా ఇట్లే ఉన్నారు అనుకో, అది అట్లే వాళ్ళు భయపడి అట్లే ఉండిపోతారు సార్.
మేమేమంటే దెబ్బ తగిలినోనికి నొప్పి విలువ తెలుస్తుంది సార్.
అది మొన్న సస్పెండ్ అయినోడికి మీ ఎస్ఐ ఎవడా మొన్న నల్లగా సస్పెండ్ అయినాడు.
సార్ సిఐ.
కలిపేసాను, కలిపేసి.
కార్యకర్త ఒక నాయకులాగా చూస్తే దీన్ని ఇంకా అందరికీ మంచి నమ్మకం వస్తుంది సార్.
ఆ సిఐ దగ్గర ఎంత పాదాయపడి ఉంటాడో ఏమి కానీ జరగలేదు.
కార్యకర్తే నాయకుడు అన్నిటిగా మాకు ఆ వ్యవస్థ కావాలా.
ఆ పొద్దు ఏదో ఒక ఆపద వచ్చిందనేసి పొద్దు ఒక సహాయం తీసుకుంటే మా ఇంటి పరిస్థితి వచ్చేది కాదు.
నేను చెప్పాలంటే మీ వల్ల జరిగింది దురదృష్టం, కానీ దీనివల్ల మార్పు అయితే వచ్చింది. ప్రభుత్వంలో కూడా మాలో కూడా అందరికీ మార్పు వచ్చింది.
వచ్చింది సార్. మేము 100% ఇప్పుడు మేము ఒప్పుకుంటున్నాం, కానీ మా నాన్న తెల్లడు కదా అనేసి మేము ఇప్పుడు బాధపడుతున్నాం.
తమ్ముడు చెప్పింది కరెక్టే,
అదే రూల్స్ అప్పటి నుంచి ఉండే ఈ రోజు మాకు నాన్నకి జరిగింది కాదు కదా అనేసి మేము మా డిమాండ్ సార్.
ఇది జరిగేది కాదు. కరెక్ట్
ఏమంటే ఒక ఫ్యామిలీకి మాకు ఇప్పుడు నొప్పి తగిలింది సార్, మా నొప్పి విలువ మాకు తెలుసు.
అంతే
నెక్స్ట్ ఇంకో ఫ్యామిలీకి కాకుండా చూడాలంటే నాయకులే కాదు కార్యకర్తలు కూడా చూసుకున్నారంటే
బాగా చెప్పు.
ఒక కార్యకర్త అనేవాడు కొంచెం అటు వాళ్ళు కూడా సపోర్ట్ ఇస్తే రేపు నాయకులు ఉన్నారు సార్, ఈ పంచాయతీ లెవెల్ కావచ్చు, మండల లెవెల్, వాళ్ళు ఏముంటారు ఆ పై పైన మాత్రం చూస్తారు, గ్రౌండ్ లెవెల్ వాళ్ళకి తెలియదు.
ఈ గ్రౌండ్ లో చాలా ఉంది సార్, చాలా ఉంది
మెయిన్ నాయకుల దగ్గర జరగదు సార్, కార్యకర్తల దగ్గరే గలాట్లు జరగదు. ఈ కార్యకర్తలు అనే వాళ్ళు కొంచెం బాగా చూసుకున్నామంటే నాయకులు కూడా హ్యాపీగా ఉంటారు సార్. మనకి ఏం కావాలా, ఒక కార్యకర్త బాగుంటేనే నాయకులు అనేవాడు బాగుంటారు సార్.
కూర్చో కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు
కార్యకర్తకి ధైర్యం కావాలా, వానికి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో పెరగాలంటే ఒక కార్యకర్త కూడా సరే సార్, రేపు నాడు వాడి పైన చేయాలన్నా కానీ ఎవరికైనా కానీ ఉత్సాహాలు పడిపోవాలా.
ఈ అన్యాయం ఇంకొకరు జరగకుండా చూడాలి దయచేసి.
ఏంది సార్
జిల్లాలో ఉన్న అందరూ వచ్చినామమ్మా, ఏం ధైర్యంగా ఉండు, ఏ ఇబ్బంది లే.
అంతే, అందరికీ అన్నీ చెప్పాను.
వాళ్ళకి ఎంత చూడండి సార్, ఒక అట్లీస్ట్ వార్డ్ మెంబర్గా కూడా నిలవాలే, వానికి ఒక ధైర్యం ఎక్కడ వచ్చింది వానికి.
సార్. ఇంతవరకు మాకు మా నాన్నకి వార్డు నెంబర్ ఇచ్చినారు.
ఈ ఊరు
ఇప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈ ఊరు పుట్టినప్పటి నుంచి కూడా మేము అపోజిషన్కి ఇంతవరకు ఇచ్చిండలేదు. ఎప్పుడు మేమే ఏకగ్రీవంగా మేమే ఎన్నుకున్నాము, వాళ్ళకి అంత ఛాన్స్ ఇవ్వకన్నా ఇప్పటికీ కూడా.
వాళ్ళు ఉండేది ఇక్కడ 65 ఇండ్లు ఉన్నాయి. 5 ఇండ్లు 6 ఇండ్లు అంతే. వాళ్ళు 60 ఇండ్లు వాళ్ళు మేనేజ్ చేసినారు ఇంతకుముందు 5 ఏళ్ళు. అప్పుడు కూడా మేము ఉన్నాము. ఊరికైనా మీకు ఇవి రానేమో అవి రానేమో స్టిక్కర్లు అతికించేది, మీ ఫ్యూచర్లు కట్ చేస్తాము, కరెంట్ కట్ చేస్తాము, ఈ దావన్ రానేమో ఆ దావన్ రానేమో అనేసి చాలా గ్రౌండ్ లెవెల్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి సార్.
ఈ ఊరు పుట్టిందే నాకు తెలుసు కదా. ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఎన్ని ఇండ్లు తీసేసినారని నాకు తెలుసు. ఊరు తయారైంది మధ్యలో, ముందు ఊరు లేదు.
లేదు, ఒంటిమిట్ట నుంచి
ఒంటిమిట్టలో ఉండే వాళ్ళంతా ఇక్కడికి వచ్చినారు.
ఒంటిమిట్ట నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇల్లు జాండ్రబైలు ఒంటిమిట్ట ఫస్ట్ వచ్చిన ఇల్లు ఇదే, ఫస్ట్ వచ్చిన ఇల్లు ఇదే.
జాన్లబైలు వాళ్ళు ఒంటిమిట్ట
తర్వాత ఒకటి వచ్చినారు, రకరకాల మనుషులు తర్వాత చేరినారు రోడ్డు పైన.
వాడు కూడా నరికినాడు కూడా జాన్లబైలు ఇంటి వచ్చినాడు ఇక్కడ.
జాండ్రబైలు ఎప్పుడు రచ్చే కదా.
వాడు ఇంతకుముందు వాలంటరీగా పనిచేసి వానికి మండల స్థాయి నాయకులు వీళ్ళు వాళ్ళు తెలిసినట్టుగా వానికి ఎగదోసి నీకు ఇట్లా చేయి అట్లా చేయి మా సపోర్ట్ ఉందని వానికి ఇచ్చేసినారు సార్.
అది
అది బండ్లపై కిందకు ఉండింది. అది మన పుంగనూరు మండలం కాదు, నిమ్మనపల్లి మండలము. ఆ ఒక పంచాయతీనే మనకు దీంట్లో ఉండేది. మీరు ధైర్యంగా ఉండండి, ఎందుకంటే
100% ఉన్నారు సార్.
ఇప్పుడు కూడా మెసేజ్ పెడతాను. మేము వాళ్ళకి బెయిల్ తెచ్చిస్తాము, ఏమైతుంది వాళ్ళకి?
ఎవరు మాట్లాడారు రకంగా?
ఉన్నారు సార్, కొంతమంది ఉన్నారు సార్.
ఏ వాళ్ళు రెచ్చగొడతారు. మీరు వచ్చినప్పుడు మీకు అది ఏం ఉండదులే. 10 మంది ముందు కొంచెం చెప్పేది ఉంటుంది, కొంచెం చెప్ప.
మాట్లాడండి ఆడవాళ్ళంతా.
అట్లా వాళ్ళు చూసుకునే భయపడతారు సార్ మా ఊళ్ళో. అట్లా మటుకు వదలకూడదు.
మనం జరుగుతుంది కదా, మనం అజాగ్రత్తగా ఉన్నాము.
అదే ఇంకా అట్లోనిగా వదలకూడదు. ఇంకా
ఒకరినే అని చెప్పండి మీరు. వాళ్ళు ఇంకా
ఏదన్నా అవసరం ఉంటే నాకు ఫోన్ చేయండి, వస్తాను అంటున్నా. ఏమన్నా సమస్య సందర్భం వచ్చి ఏదన్నా ప్రాబ్లం వస్తే చెప్పండి.
మీరు ఉంటే మాకు ధైర్యము, ఏం చేద్దాము, మాకు
రాకూడదనే సార్ మేము చెప్పేది.
బయటకు ప్రస్తుతానికైతే బయటకు వచ్చే పరిస్థితి లేదు.
భయపడదండి, భయపడి ఏడికి పోయి బతుకుతారు? ఏడికి పోయినా భయపడి బతికి ఎన్ని రోజులు బతుకుతారు? భయపడి ఎన్ని రోజులు బతుకుతారు? ఎన్ని రోజులు బతుకుతారు చెప్పు? భయపడి బతకలేరు మనం, చాలా రోజులు బతకలేరు. ధైర్యంగా ఉండండి, ఏం కాదు. ధైర్యంగా ఉండాలి, భయం ఏం భయపడద్దండి, ధైర్యంగా ఉండండి. అది
వాళ్ళు చెప్తారు, మనం ఉన్నాంలేమ్మా.
మాటలు చెప్తారు.
అంత భయపడితే.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, గత 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో కుటుంబ సభ్యుడిగా ఉంటూ రాజకీయాల్లోనే కాకుండా ఈ నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ భరోసా ఇచ్చు గత 15వ తారీఖున అసువులు బాసిన రామకృష్ణ గారి పెద్ద కర్మకు చిత్తూరు జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే ఇన్ఛార్జ్ మంత్రి అయిన నేను రావడం జరిగింది. ఆ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరపున, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది. ఆయన లేని లోటును మేము ఎవరము తీర్చలేము. అయినా కూడా తెలుగుదేశం పార్టీకి అనుబంధంగా ఉన్న ఆయన కుమారులైతేనేం, వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలుగుదేశం పార్టీ, అలాగే ఇక్కడికి వచ్చిన నాయకులము, మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా పార్టీ ఎప్పుడూ చేదోడుగా వాదోడుగా ఉంటుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఆ కుటుంబానికి మేమందరం వెన్నంటుండి ముందుకు నడిపించేదానికి సిద్ధంగా ఉన్నామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇంత బలంగా ఉందంటే దాని కార్యకర్తలే పునాదులు కాబట్టి మా ప్రభుత్వంలో రేపు రాబోయే కాలంలో ఏ విధమైన సమస్యలు లేకుండా కార్యకర్తలకు కాపాడుకునే దానికి నడుం బిగించడం జరిగింది. దానిలో భాగంగానే రామకృష్ణ గారి మృతికి కారణమైన వ్యక్తులను న్యాయపరంగా కఠినంగా శిక్షించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా మేము వెన్నంటూ ఉంటామని మరొక్కసారి తెలియజేయమని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, వాళ్ళ కుటుంబంలో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళకు రాబోయే కాలంలో ఉద్యోగం ఇప్పిస్తాం, అలాగే ఆర్థికంగా కూడా ఆ కుటుంబాన్ని ఆదుకునేదానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్ర.